అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని realestate వెంచర్లను ప్రతిరోజు అందించే ఏకైక ప్రత్యేక ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఊరి మధ్యలో ఇళ్లకు ఆనుకొని ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజే ఇంటి నిర్మాణానికి అనుకూలమైన APCRDA మరియు RERA అప్రూవల్ లేఅవుట్ వెంచర్లో ప్రీమియం విల్లాస్ మరియు ఇండిపెండెంట్ హౌసింగ్ ఓపెన్ ప్లాట్స్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ అద్భుతమైన లేఅవుట్ వెంచర్ ఉన్న ఏరియా వచ్చేసి విజయవాడకి, మచిలీపట్నానికి, గుడివాడకి మరియు చల్లపల్లికి సెంటర్ పాయింట్గా ఉన్న పామర్ జంక్షన్కి అతి దగ్గరగా పామరు, గుడివాడ, కత్తిపూడి నేషనల్ హైవే రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డుతో ఉన్న కొమరవోలు గ్రామం ఎంట్రన్స్లోనే గ్రీన్ఫీల్డ్ సిక్స్ వెంచర్ మీ కలల సాకారానికి లగ్జరియస్ లివింగ్ కోసం సిద్ధపరచబడి ఉంది. ఈ వెంచర్లో సదుపాయాలు APCRDA మరియు RERA approval layout venture, hundred percent వాస్తుతో design చేయబడిన వెంచర్. అన్ని రోడ్లు కూడా బ్లాక్ టాప్ రోడ్సే. ఈ వెంచర్లో children's play area, avenue plantation, street లైట్ల ఏర్పాట్లు, డ్రైనేజీ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ సదుపాయం, వాటర్ ట్యాంక్ నిర్మాణం, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ మరియు twenty four by seven security సదుపాయం, కాంపౌండ్ వాల్ నిర్మాణం, ప్రైమ్ లొకేషన్లో ఉన్న వెంచర్ మరియు క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్. ఇంత అద్భుతమైన లేఅవుట్ వెంచర్లో గజం ధర కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ venture surrounding highlights: Pamarru, Gudivada, Kathipudi national highway రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు ఉన్న వెంచర్. ప్రముఖ విద్యా సంస్థ ప్రగతి బీఈడి కాలేజీకి మరియు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సమీపంలోనే ఈ వెంచర్ ఉంది. ప్రముఖ బెల్ కంపెనీకి తొమ్మిది కిలోమీటర్ల దగ్గరలోనే ఈ వెంచర్. ప్రముఖ ఉండ్రపూడి అభయ ఆంజనేయ స్వామి గుడికి మరియు కౌతవరం కొండలమ్మ తల్లి గుడికి సమీపంలోనే ఈ వెంచర్. కేవలం ముప్పై నిమిషాల ప్రయాణంలోనే మచిలీపట్నం పోర్టుకి చేరుకోవచ్చు. ఆక్వా కంపెనీలకి అతి చేరువలోనే ఈ వెంచర్. అలాగే ఇరవై నాలుగు గంటల్లో రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. సో ఫ్రెండ్స్, ఇలాంటి అరుదైన వెంచర్లు, అద్భుతమైన వెంచర్లు నూటికో కోటికో ఒక్కసారి వస్తుంటాయి. వచ్చిన ఇంత మంచి అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకున్నవారే నిజమైన అదృష్టవంతులు. వెంచర్ చుట్టూ కూడా గృహ సముదాయాలు ఉండటం ఈ వెంచర్కి ప్లస్ పాయింట్. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఫ్రెండ్స్, మన ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.